Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆర్టీసీ గురించి అండి. ప్రతిరోజు న్యూస్ పేపర్లో మనకు ఆర్టీసీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే నిరుద్యోగులకు శుభవార్త, త్వరలో ఆర్టీసీలో ఖాళీల భర్తీ చేపట్టాలని నిర్ణయం. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఆర్టీసీ డ్రైవర్లను అదేవిధంగా కండక్టర్లను ఎంపిక చేసే అవకాశం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ యొక్క కండక్టర్ల గురించి చూసుకున్నట్టయితే మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే అడిగే అవకాశం అయితే ఉంటుందండి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే నిరుద్యోగులకు ప్రభుత్వం త్వరలో శుభవార్త చెప్పనుంది. ఆర్టీసీలో ఖాళీలను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలిసింది. ఈ నేపథ్యంలోనే మూడు వేల పోస్టుల ఖాళీల భర్తీకి ఆర్టీసీ ప్రతిపాదన తీసుకువచ్చింది. పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఆర్టీసీ డ్రైవర్లను, కండక్టర్లను ఎంపిక చేయనున్నట్టుగా తెలిసింది. సో ఆర్టీసీ ఇదే ప్రతిపాదనను ఆర్థిక శాఖ దగ్గరకు తీసుకెళ్లింది. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం కారణంగా ఆర్టీసీ ప్రతిపాదన ఫైలు ప్రస్తుతం ఆర్థిక శాఖ వద్ద మాత్రమే పెండింగ్లో ఉందంట. కాగా ఎన్నికల అనంతరం రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే ఖాళీలను భర్తీ చేయనున్నట్టుగా తెలిసింది. ఇదే జరిగితే రెండు వేల డ్రైవర్ పోస్టులు, అదేవిధంగా శ్రామికులు, డిపో మేనేజర్లు ఇలా మిగతా విభాగాలకు సంబంధించిన మరో వెయ్యి పోస్టులకు సంబంధించి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం అవుతుంది. సో దీన్ని ముఖ్యమంత్రి గారు కూడా ఆమోదించాల్సి ఉంది. ఎందుకంటే ఇది ఏ సంస్థ ద్వారా భర్తీ చేయాలి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు టీఎస్పీఎస్సీ ద్వారా, అదే లేకపోతే ఆర్టీసీనే సొంతగా ఒక బోర్డుని ఏర్పాటు చేసి ఆర్టీసీని భర్తీ చేస్తుంది అనేది ముఖ్యమంత్రి గారు అయితే నిర్ణయిస్తారు. సో ఇది మనకి ఎన్నికల తర్వాత మొదటి నోటిఫికేషన్ ఆర్టీసీ నుండి అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు గ్రూప్ వన్కి సంబంధించండి ఎస్టీ రిజర్వేషన్ల పెంపు ఎలా సాధ్యం అంటూ మనకు రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు ఇచ్చినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. జీవో నంబర్ ముప్పై మూడుపై కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించిన అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణలో గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి సంబంధించిన రిజర్వేషన్లపై రాష్ట్ర హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. గ్రూప్ వన్ పోస్టుల భర్తీలో ఎస్టీలకు ఆరు శాతం నుంచి పది శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్న టీఎస్పీఎస్సీ నిర్ణయం తమ తుది తీర్పుకు లోబడి ఉండాలని హైకోర్టు ఆదేశించింది. సో ప్రస్తుతం రిక్రూట్మెంట్కి ఎలాంటి అభ్యంతరాలు అయితే లేవండి. సో ఫైనల్ రిజల్ట్స్ మాత్రం ఎప్పుడైతే రిజల్ట్స్ మాత్రం హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే రిజల్ట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. రాష్ట్రంలో ఎస్టీ రిజర్వేషన్ల పెంపును ఆరు నుంచి పది శాతానికి పెంచుతూ రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసింది. సో అయితే ఈ జీవో జారీకి అనుగుణంగా గ్రూప్ వన్ పోస్టుల్లో ఎస్టీ రిజర్వేషన్లు పది శాతం పెంచుతూ ఈ ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదిన టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. సో ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా కమిషన్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ ఇద్దరు వ్యక్తులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో ఇదే అంశాన్ని మనం నిన్న కూడా చర్చించడం అయితే జరిగింది. సో ఇది ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లు అయితే చేరుతున్నాయి. సో ఈ అంశం మరి హైకోర్టు నుంచి ఏం తీర్పు వస్తుందో చూడాలి. సో రిక్రూట్మెంట్ అయితే ఆగిపోదండి, ఫైనల్ రిజల్ట్స్ మాత్రం హైకోర్టు తీర్పుకు లోబడి ఉండాలనేది హైకోర్టు ఇచ్చిన ప్రధానమైన తీర్పు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఉపాధ్యాయుల టెట్ పదోన్నతికి సంబంధించండి. ఉపాధ్యాయుల పదోన్నతికి టెట్ అవసరం లేదు, ఎన్సీటీ తెలిపిందన్న యూఎస్పీసీ, అదేవిధంగా జాక్టో లేఖ వివరాలు వెల్లడించని శ్రీ దేవసేనపై చర్యలకు డిమాండ్ చేస్తున్న అంశాన్ని ఇక్కడ చూడవచ్చు మనం. ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించి జాతీయ ఉపాధ్యాయ మండలి పంపిన వివరణ లేఖను వెల్లడించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేనపై చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయ సంఘాల పోరాట సమితి, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాల సంయుక్త కార్యాచరణ సమితి డిమాండ్ చేశాయి. సో ఈ మేరకు ఆ సంఘాల నాయకులు కె జంగయ్య, వి సదానందం, అదేవిధంగా పర్వతరెడ్డి రాధాకృష్ణ వాళ్ళు ఒక ప్రకటన అయితే విడుదల చేశారంట. ప్రాథమిక ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయుల పదోన్నతికి టెట్ అవసరం లేదని, పాఠశాల స్థాయి మారిన సందర్భంలో మాత్రమే ఇది అవసరమని గత నెల ఏప్రిల్ ఎనిమిదినే ఎన్సిటిఈ రాష్ట్రానికి వివరణ కూడా ఇచ్చిందట. ఈ నెల మూడున ఢిల్లీలో ఎన్సిటిఈ మెంబర్ సెక్రటరీ షెర్పాతో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి, అదేవిధంగా యూఎస్పీసీ జాక్టో ప్రతినిధులు సమావేశమైనప్పుడు గత నెల ఎనిమిదినే పాఠశాల విద్యా కమిషనర్కు మెయిల్ ద్వారా ఈ వివరణ పంపినట్టుగా వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. సో అందుకే ఈమె మీద చర్యలు తీసుకోవాలని వీళ్ళు ఇక్కడ డిమాండ్ చేస్తున్న అంశాన్ని మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఉపాధ్యాయ పదోన్నతిలో టెట్ సంక్షోభం అంటూ పరిష్కారానికి టీఎస్ యూటీఎఫ్ డిమాండ్, అదేవిధంగా విద్యాశాఖ కమిషనర్ దేవసేన నిర్లక్ష్యమే దీనికి కారణం. సో గత నెల ఎనిమిదో తారీఖునే దీనికి సంబంధించిన వివరణ ఎన్సిటిఈ నుంచి వచ్చిందట. సో దీని మీద నిర్లక్ష్యం వివరించిన విద్యాశాఖ కమిషనర్ మీద చర్యలు తీసుకోవాలని సేమ్ డిమాండ్ చూడవచ్చు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అండి. జూన్ ఇరవైన ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ ప్రారంభమైతే కాబోతుంది. సో దీంట్లో ఏజ్ లిమిట్ చూసినట్లయితే పదిహేడున్నర సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఈ యొక్క ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీకి అయితే అటెండ్ కావచ్చు. అగ్నివీర్ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానించిన మిలిటరీ. భారత సైన్యంలో హెడ్ క్వార్టర్స్ యూనిట్ కింద సికింద్రాబాద్ వన్ ఈఎంఈ సెంటర్లో వివిధ పోస్టుల భర్తీకి జూన్ ఇరవైన రిక్రూట్మెంట్ ర్యాలీ నిర్వహించినట్లు మిలిటరీ ఉన్న ఉన్నతాధికారులు తెలిపారు. ఈ మేరకు ఓ ప్రకటన కూడా జారీ చేశారట. సో ఎవరైనా ఈ ఏజ్ లిమిట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనకు వెబ్సైట్ నేమ్ కూడా ఇక్కడ ఇచ్చారు, W W dot join India army N I C dot ఇన్లో మీరు వీటిని దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీరు చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చాయండి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే నమీబియాకు యూపీఐ సేవలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మన భారతదేశ యూపీఐ సేవలు అనేది గతంలో కొన్ని దేశాలకు విస్తరించారండి. సో ఆ దేశాలు వచ్చేసి మనకు ఫ్రాన్స్, శ్రీలంక, సింగపూర్, మారిషస్ వంటి దేశాలకు ఇదివరకే మనకు National Payments Corporation of India already విస్తరించింది. సో తాజాగా ఆఫ్రికా దేశం నమీబియాకు కూడా యూపీఐ సేవలు అయితే విస్తరించడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఆర్థిక వ్యవస్థలో పారదర్శకతను పెంచేందుకు డిజిటల్ చెల్లింపుల మార్గాన్ని వేశాయి. ఈ క్రమంలో ఎన్పిసిఐ ఇంటర్నేషనల్ పేమెంట్స్ లిమిటెడ్ భారతదేశంలోని యూపీఐ తరహాలో తక్షణ డిజిటల్ చెల్లింపుల వ్యవస్థను అభివృద్ధి చేసేందుకు బ్యాంక్ ఆఫ్ నమీబియాతో ఒప్పందం కుదుర్చుకుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అంటే గుర్తుంచుకోండి. ఇటీవల ఎన్పిసిఐ ఏ దేశ బ్యాంకు తోటి ఒప్పందం చేసుకుంది యూపీఐ చెల్లింపుల విషయంలో అడుగుతారు, బ్యాంక్ ఆఫ్ నమీబియా. దీంతో ఆఫ్రికాకు సైతం భారత యూపీఐ చెల్లింపుల వ్యవస్థ సాంకేతికత త్వరలోనే అందుబాటులోకి రానుంది. సో గతంలో ఏ ఏ దేశాలకు యూపీఐ సేవలు మనం విస్తరించామనేది కూడా గుర్తుంచుకోండి. ఫ్రాన్స్, శ్రీలంక, సింగపూర్, మారిషస్ దేశాలకు యూపీఐ సేవలు అయితే విస్తరించడం అయితే జరిగింది. సో గత గురువారం ఒప్పందం తర్వాత N P C I International Payments Limited Africa African దేశం కోసం యూపీఐ సౌకర్యాన్ని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే మరొక దేశంలో యూపీఐ లాంటి వ్యవస్థను ప్రవేశపెట్టడానికి ఎన్పిసిఐ ప్రముఖ బ్యాంకుతో భాగస్వామ్యం అవడం ఇదే మొదటిసారి అంట. సో తప్పకుండా గుర్తుంచుకోండి, Namibia bank of bank of Namibia తోటి ఎన్పిసిఐ ఒప్పందం అయితే చేసుకుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు భారత్ తొలి పోరు న్యూజిలాండ్తో అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు.
ఐసీసీ టీ ట్వంటీ మహిళల ప్రపంచ కప్ షెడ్యూల్ విడుదలైందండి. సో దీనికి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుందనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ చూసినట్లయితే ఇది బంగ్లాదేశ్లో జరగనుందండి. ఈ ఏడాది అక్టోబర్ మూడు నుంచి ఇరవయో తేదీ వరకు ఇది బంగ్లాదేశ్లో జరగనున్నట్టుగా గుర్తుంచుకోండి. తర్వాత అప్డేట్ చూసినట్లయితే బజరంగ్ పై సస్పెన్షన్ వేయడం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈయన మీద యాంటీ డోపింగ్ ఏజెన్సీ నిషేధం విధించిందండి. సో ఇది తాత్కాలిక నిషేధమే, పూర్తి స్థాయి నిషేధం కాదు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ప్యారిస్ ఒలింపిక్స్ కు ముందు ఇండియా స్టార్ రెజ్లర్ బజరంగ్ పునియాకు షాక్ తగిలింది. డోప్ పరీక్షకు శాంపిల్ ఇవ్వని కారణంతో నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ అతనిపై సస్పెన్షన్ వేటు వేసింది. దీంతో ఈ నెలలో జరిగే ఒలింపిక్స్ ట్రయల్స్ కు అతను అందుబాటులో ఉండే అవకాశం లేదు. ఆసియా ఒలింపిక్ క్వాలిఫైయర్స్ కోసం మార్చి పదిన సోనేపట్లో జరిగిన ట్రయల్స్ లో ఓడిన బజరంగ్ నాడా నాడా అధికారులకు శాంపిల్ ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. దాంతో నాడా ఏప్రిల్ ఇరవై మూడున అతనిపై ప్రాథమిక సస్పెన్షన్ అయితే విధించడం జరిగింది. సో ఇది ప్రాథమిక సస్పెన్షన్ అంటే తాత్కాలికమైంది. సో తర్వాత ఎత్తివేయచ్చు కూడా. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ మనకు బజరంగ్ పై వేటు అంటూ సేమ్ అప్డేట్ ఇక్కడ ఇచ్చారు. నమూనా ఇవ్వనందుకు సస్పెండ్ చేసిన నాడా అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తర్వాత కరెంట్ అఫైర్ చూసినట్లయితే మనకు పోలీసుల సమన్లకు పట్టించుకోవద్దంటూ ఇక్కడ మనకు పశ్చిమ బెంగాల్ రాజ్భవన్ ఉద్యోగులకు ఆదేశించిన అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. రాజ్భవన్ ఉద్యోగులకు బెంగాల్ గవర్నర్ స్పష్టీకరణ. లైంగిక వేధింపుల ఆరోపణలకు సంబంధించి కలకత్తా పోలీసుల నుంచి వచ్చే ఎలాంటి సమన్లను కూడా పట్టించుకోవద్దని పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్ రాజ్భవన్ ఉద్యోగులందరికీ స్పష్టం చేశారు. So article three sixty one కింద రాజ్యాంగపరమైన రక్షణ గవర్నర్కి అవుతుంది. సో ఇది పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం దర్యాప్తు కూడా ప్రారంభించింది. గవర్నర్కు నోటీసులు ఇవ్వడం కూడా ప్రారంభించడం అయితే జరిగింది. సో ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. సో తర్వాత కరెంట్ అఫైర్ చూసినట్లయితే మనకు టైటానిక్ నటుడు బెర్నాల్డ్ హిల్ ఇక లేరు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది కొంతవరకు బ్లర్ అవుతుంది. సో నేను చదివి వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రముఖ హాలీవుడ్ నటుడు బెర్నాల్డ్ హిల్ ఇక లేరు. హాలీవుడ్ చిత్ర పరిశ్రమలో దాదాపు ఐదు శతాబ్దాల పాటుగా కొనసాగిన బెర్నాల్డ్ హిల్ ఆదివారం కన్నుమూశారు. సో ఈయన ప్రముఖ చిత్రాల్లో నటించారండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే పదకొండు ఆస్కార్ అవార్డులు పదకొండు ఆస్కార్ అవార్డులు గెలుచుకున్న టైటానిక్ లో కూడా ఈయన నటించాడు. సో ఈయన పాత్ర వచ్చేసి దాంట్లో కెప్టెన్ ఎడ్వర్డ్ స్మిత్. అదేవిధంగా the Lord of the Rings, the Lord of King. So ఈ సినిమా కూడా పదకొండు ఆస్కార్ అవార్డులు అయితే గెలుచుకుంది. సో ఈ ఆస్కార్ అవార్డులకు సంబంధించి నేను ఒక డెడికేటెడ్ వీడియో కూడా చేశానండి. సో దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసే ప్రయత్నం కూడా చేయండి. మనకు ఆస్కార్లోనే అత్యధికంగా మూడు సినిమాలు, ఇంతవరకు మూడు సినిమాలు అత్యధికంగా పదకొండు అవార్డులు అయితే గెలుచుకున్నాయండి. ఆ మూడు సినిమాల్లో రెండు సినిమాల్లో కూడా ఈయన నటించడం అయితే జరిగింది. సో ఒక సినిమా వచ్చేసి టైటానిక్, అదేవిధంగా రెండవ సినిమా వచ్చేసి the Lord of the Rings అనే సినిమాలో కూడా ఈయన నటించడం అయితే జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ గుర్తుంచుకోండి. సో ప్రముఖ నటుడు బెర్నార్డ్ హిల్ మరణించడం అయితే జరిగింది. వ్యక్తుల మరణానికి సంబంధించి ఈయన గురించి అయితే తప్పకుండా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఇక్రిసాట్ చే అధునాతన ఎన్ఐఆర్ఎస్ డివైస్ అంటే ఇక్కడ చూడవచ్చు. అధునాతన సాంకేతికతతో కూడిన నియర్ ఇన్ఫ్రారెడ్ స్పెక్ట్రోస్కోపీ డివైస్ ను అంతర్జాతీయ పంటల పరిశోధన సంస్థ ఆవిష్కరించింది. ఇది మనకు హైదరాబాద్ కేంద్రంగా ఉన్న సంస్థ ఇక్రిసాట్ అనేది. ల్యాబొరేటరీ సాయం లేకుండా పంటలకు సంబంధించి గింజల్లోని పోషకాలను క్షేత్రస్థాయిలో గుర్తించేందుకు వీలుగా ఈ ఎన్ఐఆర్ఎస్ డివైస్ ను ఇక్రిసాట్ అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది. సో ఇటీవల క్షేత్రస్థాయిలోనే పంటలలోని పోషకాలను గుర్తించేందుకు ఏ సంస్థ ఎన్ఐఆర్ఎస్ అనే డివైస్ తీసుకొచ్చిందని అడుగుతారు. సో ఇక్రిసాట్ తీసుకురావడం అయితే జరిగింది. సో దీని ఫుల్ ఫామ్ వచ్చేసి International Crop Research Institute for Semi Arid Trap. So ఇది మనం టెన్త్ క్లాస్లో నేర్చుకుంటాం. సో ఇక్రిసాట్ ఏంటి అనేది. సో ఇది మనకు హైదరాబాద్లో ఉన్న సంస్థ. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఆసియా బాక్సింగ్లో భారత్కు నలభై మూడు మెడల్ సాయం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ యొక్క అప్డేట్ మనం నిన్న కూడా చర్చించాం. Asia under twenty two youth boxing championship లో ఇండియా బాక్సర్లు పంచుల మీద పంచులతో అదరగొడుతున్నారు. ఇప్పటి వరకు నలభై మూడు మెడల్స్ ఖాయం చేసుకున్నారు. మెన్స్ అరవై కిలోల semis senior national champion Akash Gorga five is to జీరోతో ఉజ్బెకిస్తాన్కి చెందిన ఇలసోవ్ సుయత్ పై గెలిచి ఫైనల్స్ అడుగుపెట్టాడు. సో ఈ టోటల్ నెంబర్ గుర్తుంచుకోండి. టోటల్ గా ఆసియా బాక్సింగ్ ఛాంపియన్షిప్ లో నలభై మూడు మెడల్స్ భారతదేశం సాధించింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు తేజస్విన్ శంకర్ కు స్వర్ణం అంటే ఇక్కడ చూడవచ్చు. అమెరికాలోని అరిజోనా వేదికగా జరుగుతున్న అథ్లెటిక్స్ మీట్ లో భారత స్టార్ అథ్లెట్ తేజస్విన్ శంకర్ హై జంప్ లో స్వర్ణ పతాకంతో మెరిశాడు. ఆదివారం జరిగిన పురుషుల విభాగం హై జంప్ ఫైనల్స్ లో Tejaswin two point twenty three మీటర్ల దూరం దూకి అగ్రస్థానంలో నిలిచాడు. అదేవిధంగా అమెరికాకు చెందిన Ernest Sears, Mexico athlete Robert Vilches కూడా రెండు పాయింట్ ఇరవై మూడు మీటర్ల ప్రదర్శన చేశారు. సో అందరూ సేమ్ ప్రదర్శన చేశారు, కానీ ఈయన మొదటి ప్రయత్నంలో దూకారట. సో వీరు రెండో ప్రయత్నం, మూడో ప్రయత్నంలో రెండు పాయింట్ ఇరవై మూడు రెండు పాయింట్ ఇరవై మూడు మీటర్ల ప్రదర్శన చేయడం జరిగింది. సో మొదటి ప్రయత్నంలోనే ఈయన సాధించాడు కాబట్టి ఈయనకే ఆ స్వర్ణం అయితే అందజేయడం జరిగింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి, అమెరికాలో జరిగిన అథ్లెటిక్స్ మీట్ లో భారతదేశానికి చెందిన తేజస్విన్ శంకర్ కు స్వర్ణ పతకం అయితే లభించింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి. సో ఇవి అండి ఈ రోజు మనకు వార్తలు ఇచ్చిన important education updates. Thank you for watching. Thank you.